శ్రావణ మాసంలో వచ్చే రెండవ సోమవారం. ఇక ఈ శ్రావణ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా శివానుగ్రహం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయట. మీ కుటుంబంపై శివానుగ్రహం అనేది కలుగుతుంది. శ్రావణ సోమవారం రోజున శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి రేపే ఆగస్టు నాలుగవ తేదీ. ఈ రోజున ఎవరైతే సోమవారం రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఎందుకంటే ఈ శ్రావణ మాస సోమవారం రోజు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ రెండవ శ్రావణ సోమవారం సందర్భంగా ఇలాంటి నియమాలను పాటించడం వలన శివపార్వతుల ఆశీర్వాదం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెబుతున్నామో అర్థం అవుతుంది. సరిగా మా ఛానల్ను చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంది. ఈ యొక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం సులభంగా కలుగుతుందని, సకల పాపాలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక శ్రావణ మాస సోమవారానికి ఉండే విశిష్టత గురించి మాటల్లో చెప్పలేము. ఎందుకంటే శ్రావణ సోమవారాల్లో ఆ పరమేశ్వరుడు హలాహలాన్ని సేవించి నీలకంఠుడని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తమ భక్తులపై చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తారని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటిలో దీపారాధన చేసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల యొక్క అనుగ్రహం మీకు సులభంగా పొందవచ్చు అని మన శివపురాణంలో వివరించారు. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరే రోజు ఈ శ్రావణ సోమవారం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటానికి ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే చాలు, ఫలితం అనేది లభిస్తుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లాల్సిందే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శక్తివంతమైన శ్రావణ సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుందట.
కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా ఆ శివయ్య పోతాడట. అలాగే ఆవు పాలతో అభిషేకం చేసినా చాలు, మంచి ఫలితం అనేది ఉంటుంది. శివలింగం పైన పాలు పోసేటప్పుడు ప్యాకెట్లతో లింగం పైన అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లలో ఉన్న పాలను ఒక గిన్నెలో కానీ ఒక చెంబులో కానీ తీసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు ఖచ్చితంగా పొయ్యాలి. అప్పుడు మాత్రమే పాలతో అభిషేకం చేసిన ఫలితం అనేది దక్కుతుంది. శివలింగం పైన పాలు పోసిన తరువాత లింగాన్ని నీటితో అభిషేకం చేయకపోతే ఆ అభిషేకం కానిది ఎలాంటి పుణ్యఫలం అనేది లభించదు. అలాగే ఆవు పాలతో మరియు పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయట. ఇక సంతానం లేని దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరిగిపోతుంది. శివాలయంలో ఉండే విభూతికి చాలా దైవశక్తి అనేది ఉంటుంది. ఎవరైతే ప్రతిరోజు విభూతిని మన నుదిటి పైన ధరిస్తారో వారికి అఖండ తేజస్సు అనేది పెరుగుతుంది, కాంతి అనేది పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరిగిపోతుంది. శివాలయంలో ఉండే విభూతికి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పకుండా తప్పనిసరిగా విభూతిని నుదుటిన ధరిస్తారు. ఎవరైతే విభూతిని నుదుటిన పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకుండా శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణలు చేసే వారు మహాపాపంగా పరిగణిస్తారు. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. అయితే ఈ అర్ధ ప్రదక్షిణ ఎలా చేస్తారు అనేది మనం తెలుసుకుందాం. ఈ అర్ధ ప్రదక్షిణ అనేది మనం శివలింగానికి అభిషేకం చేసిన నీరు పోయే ప్లేసు అనేది ఉంటుంది. దానినే మనం అక్కడ నుండి మన ప్రదక్షిణ అనేది మొదలుపెట్టి ధ్వజస్తంభం నుండి ఆ తరువాత ఆ మరొక వైపు నుండి వచ్చే ఆ నీటి పారకం వరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి రిపీట్గా మనం ధ్వజస్తంభం వరకు వస్తే మనది ఒక ప్రదక్షిణ పూర్తి అవుతుంది. కాబట్టి ఈ అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలట. ఇక శివాలయంలో తప్పనిసరిగా నందిని పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ సోమవారాలు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ నందీశ్వరుడు విని శివాలయ శివుని పాదాల చెంతకు మీ కోరికలను చేరుస్తాడట. నంది చెవిలో మీ కోరికలు చెప్పుకున్నప్పుడు మీ ఇంటి యజమాని పేరు, మీ గోత్రం పేరు, అలాగే మీ కోరికను నంది చెవిలో చెప్పుకుంటే నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకోవాలి. అలాగే ఈ విధంగా మీ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే వందకు వందకు వంద శాతం మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక శివాలయంలో శివుణ్ణి దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి.
చాలా మంచి జరుగుతుంది. ఈ శ్రావణ సోమవారాల్లో ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్ళి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ సమ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ధ్వజస్తంభం దగ్గర ఎండు ద్రాక్షలను నైవేద్యంగా సమర్పించి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలు చేస్తూ ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలను చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. అతి త్వరలోనే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే జాజి పువ్వులు జాజి పువ్వులు జిల్లేడు పువ్వులు అలాగే బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. పువ్వులతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఇక బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం నుండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసం ఉన్నవారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి చేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నైవేద్యంగా సమర్పించుకోండి. ఇలా శివాలయంలో ఉన్న భక్తులకు మంచి జరుగుతుంది. నెల రోజుల్లోనే మీ డబ్బు డబ్బు వల్ల మీరు పడే కష్టాల నుండి తొలగిపోయి త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే వ్యాపారంలో లాభాలు లాభాలు కోరుకునేవారు ఈ శ్రావణ సోమవారం రోజున శివాలయంలో పదకొండు దీపాలను వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారం వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా ఎవరైతే ప్రతి ఈ శ్రావణ సోమవారాల్లో వచ్చే ప్రతి సోమవారం రోజున ఎవరైతే నూట ఎనిమిది బిల్వదళాలను ఎవరైతే శివయ్యకు సమర్పించుకుంటారో వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ధనలాభం, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. వారు ఏ కోరిక కోరుకున్నా శివయ్య పులకరించిపోయి వారి కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎవరైతే నూట ఎనిమిది బిల్వదళాలను శివయ్యకు అర్పణం చేస్తూ ఎవరైతే నామస్మరణ చేసుకుంటూ ఆ నూట ఎనిమిది సార్లు నామస్మరణ జపిస్తూ ఆ బిల్వదళాలను అర్పిస్తారో వారికి శివయ్య యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఖచ్చితంగా ప్రతి సోమవారం రోజున ఈ శ్రావణ సోమవారం రోజున ఎవరైతే నూట ఎనిమిది బిల్వదళాలను అయితే సమర్పించి ఒక నెయ్యి దీపాన్ని ఆ శివలింగం ముందర వెలిగిస్తారో, వీలు కాక దేవాలయానికి వెళ్ళని వెళ్ళడం వీలు కాని వారు ఇంట్లోనే ఉన్న మీ శివయ్య శివయ్య యొక్క స్వరూపంగా భావించే ఇంట్లో ఇంట్లో ఉన్న శివయ్య ఫోటోకి కానీ శివయ్య యొక్క విగ్రహానికి కానీ నూట ఎనిమిది బిల్వ బిల్వ బిల్వదళాలను ఎవరైతే సమర్పించుకుంటారో వారు కోరుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది.
అలాగే లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారంలో చేసేవారు ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో ప్రతి ఒక్క శివాలయంలో రావి చెట్టు కూడా ఉంటుంది. ఆ రావి చెట్టు రాగి చెట్టు అంటేనే ఖచ్చితంగా ఆ రావి చెట్టులో ముగ్గురు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలను చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నెయ్యితో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, అపారమైన సంపద అనేది పెరుగుతుంది. మీ కుటుంబానికి అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ శ్రావణ సోమవారం నాడు శివయ్యకి పూజ చేస్తే జన్మజన్మల పుణ్యఫలం అనేది లభిస్తుందని మన పూర్వీకులు చెబుతున్నారు. ఖచ్చితంగా శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించండి, ఇక అన్నీ మంచి జరుగుతాయి. ఇక శివయ్య యొక్క శివయ్య అభిషేక ప్రియుడు. శివయ్యను ధ్యానం చేసిన, నామస్మరణ చేసిన, శివయ్యకు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించినా చాలు. మీకు ఎలాంటి దేవాలయంకి వెళ్లకున్నా ఇంట్లోనే దీపారాధన చేసినా చాలు, శివయ్య మిమ్మల్ని కరుణించి మీకు ఎలాంటి మీరు కోరుకున్న ఎంత పెద్ద కోరికైనా సరే క్షణాల్లో నెరవేరుతుంది. ఈ శ్రావణ సోమవారాల్లో ఖచ్చితంగా మీ ఆ శక్తివంతమైన ఈ సోమవారాల రోజున ఎవరైతే శివాలయాన్ని దర్శించుకుంటారో వారు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.